అప్పులేని సంసారము పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు. అప్పులేని సంసారము పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు. కంతలేని గుడిసొక్క గంపంతైనా చాలు, చింతలేని అంబలొక్క చారెడు చాలు. కంతలేని గుడిసొక్క గంపంతైనా చాలు, చింతలేని అంబలొక్క చారెడు చాలు. జంతగాని తరుణి ఏ జాతైనదే చాలు, వింతలేని సంపదొక్క వీసమైన చాలు. జంతగాని తరుణి ఏ జాతైనదే చాలు, వింతలేని సంపదొక్క వీసమైన చాలు. అప్పులేని సంసారము పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు. తిట్టులేని బతుకొక్క దినమైనదే చాలు, ముట్టులేని కూడొక్క ముద్దే చాలు. తిట్టులేని బతుకొక్క దినమైనదే చాలు, ముట్టులేని కూడొక్క ముద్దే చాలు. గట్టు చెడి మనుకంటే కొంచెము మేలైన చాలు, వట్టి జాలి బడుకుంటే వచ్చినంత చాలు. గట్టు జడి మనుకంటే కొంచెము మేలైన చాలు, వట్టి జాలి బడుకుంటే వచ్చినంత చాలు. అప్పులేని సంసారము పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు. లంపటపడని మేలులవమేషమే చాలు, రొంపి కంబమో కంటే రోయుటే చాలు. లంపటపడని మేలులవమేషమే చాలు, రొంపి కొంబమో కంటే రోయుటే చాలు. రంపపు కోరిక కంటే రతి శ్రీ వెంకటపతి పంపున నాతని కంటే భవమే చాలు. రంపపు కోరిక కంటే రతి శ్రీ వెంకటపతి పంపున నాతని కంటే భవమే చాలు. అప్పులేని సంసారము పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు. అప్పులేని సంసారము పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు.